Hello guys, welcome back to Dhanshika kitchens and vlogs. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు అయితే రాయలసీమ స్టైల్లో వంకాయ కర్రీ అనేది ఎలా చేయాలో easy గా చూపిస్తాను. చూడండి, ఇదైతే 5 to 10 మినిట్స్లో easy గా అయితే చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, వంట రాని వాళ్ళు కానీ చక్కగా చేసుకోవచ్చు. ఇదైతే రైస్లోకి చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోకి 2 to 3 tablespoons oil అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత 2 to 3 tomatoes అనేది తీసుకొని కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఇది చక్కగా మెరిగిన తర్వాత ముందుగా అయితే ఆయిల్ సాల్ట్ వాటర్లో వేసుకొని వంకాయ అనేది నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోకి కట్ చేసి వేసుకున్నాను. ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ అనేది చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడైతే రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదైతే మిర్చి అండ్ ధనియా అనేది మిక్స్ చేసి పొడిగా పౌడర్ చేసుకున్నాను. సో ఈ చిల్లీ పౌడర్ చేసే విధానం మీకు కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే మీకు ఆ వీడియో అయితే చూపిస్తాను. హోమ్ మేడ్ చిల్లీ పౌడర్ అండి ఇది. చూడండి, ఇది అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకోవడం వలన చిల్లీ పౌడర్ వాసన అనేది, స్మెల్ అనేది రాదు. సో చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొద్దిగా చింతపండు అనేది ముందుగా అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని ఇందులోకి అయితే చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది యాడ్ చేసుకున్నాం కదా, ఇదైతే చక్కగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయడం వల్ల పులుసు మీకు టేస్టీగా ఉంటుంది, అలాగే మొత్తం మిక్స్ అవుతుంది. సో ఈ విధంగా బబుల్స్ వచ్చేంత వరకు స్టవ్ ఆన్ చేసి చక్కగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఈ విధంగా అయితే అవుతుంది చూడండి. ఇప్పుడైతే వేడి వేడి వంకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అనేది వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే వేడివేడిగా వంకాయ కర్రీ కంప్లీట్ అయింది కదా. ఇదైతే రైస్లోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నా కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తుంది. Bye bye.